Hi hello everyone, welcome to my channel Shanmukhavlogs. నేను ఈరోజు మీకు ఈ వీడియోలో tasty and healthy dry fruit laddu ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను చెప్పిన ఈ కొలతల ప్రకారం చేస్తే మీకు స్వీట్ షాప్కు మించిన టేస్ట్తో హైజీన్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ముందుగా ఒక కప్పు తీసుకొని దాంతో కాజు తీసుకున్నాను. ఇది మెజర్మెంట్ కప్పుల్లో టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్ అనమాట. సేమ్ అదే కప్పు కొలతతో పిస్తా కూడా తీసుకున్నాను. అలాగే బాదం కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. ఒకవేళ మీ ఇంట్లో ఇలా మెజర్మెంట్ కప్స్ లేకపోతే బౌల్ కొలతైనా తీసుకోవచ్చు. ఇందులో హాఫ్ ఆఫ్ the amount అంటే వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్తో పుచ్చగింజలు, సన్ఫ్లవర్ గింజలు తీసుకున్నాను. అదే కొలతతో గుమ్మడి గింజలు కూడా తీసుకున్నాను అనమాట. ఇవన్నీ పక్కన పెట్టి పెట్టుకున్నాను. ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మీరు మరీ చిన్న పీసెస్గా కనుక నచ్చకపోతే కొంచెం పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. బాదము, కాజు, పిస్తా ఇవి నేను చూడండి వీడియోలో చాలా చిన్నవిగా కట్ చేసుకున్నాను. ఇంకొంచెం పెద్దవిగా కనుక కట్ చేసుకుంటే అవి పంటి కింద పడుతూ టేస్టీగా ఉంటాయి. మీ అది మీ ఇష్టం అనమాట. దీనికి నేను ఈ ఖర్జూర పండు వాడుతున్నాను అనమాట. ఇది ఒక యాభై ఖర్జూర పండ్లు తీసుకొని దాని గింజలు తీసేసి పైన ఉండే పిక్కలు మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. మీరు సీడ్లెస్ డేట్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయి పెట్టి దానిలో ఒక వన్ స్పూన్ గీ వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ డ్రై నట్స్ ముక్కలన్నీ వేసి రో గోల్డెన్ బ్రౌన్గా వచ్చేటట్టు వేయించుకున్నాను. మంట సిమ్లోనే ఉండాలి, ఎందుకంటే హై గనక పెడితే తొందరగా మాడిపోతాయి. కాబట్టి ఇవి కొంచెం మంచి అరోమా వచ్చే వరకు ఫైవ్ మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక మూడు స్పూన్లు నువ్వులు యాడ్ చేసుకున్నాను. నువ్వులు అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టం అన్నమాట. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు. అవన్నీ వేయించి పక్కన పెట్టుకోవాలన్నమాట. అవి కొంచెం చల్లారనివ్వాలి. అవి చల్లారిన తర్వాత చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందాక వేయించిన ఆ కడాయిలోనే ఇంకొక వన్ అండ్ హాఫ్ స్పూన్ నెయ్యి వేసి ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఖర్జూరం పండుని ఆ బాణ అందులో వేసి అది బాగా స్టాఫ్ మిక్స్చర్ అనేది సాఫ్ట్గా వచ్చేలాగా వేయించుకోవాలి. సిమ్లోనే, హైలో పెడితే మాడిపోతుంది, టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. ఎలా వేయించుకోవాలంటే బాగా చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా టెక్స్చర్ అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు నెయ్యి వేయించుకోవాలి. ఈ లోపల అదేంటంటే ఈ సమయంలో మనం వేసిన నెయ్యిని మొత్తం అబ్జార్బ్ చేసుకుని టెక్స్చర్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా సాఫ్ట్గా వచ్చిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న నేతిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్ ముక్కలన్నీ దానిలో వేసి అవి కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలపాలి.
బాగా మిక్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. అవి ఏంటంటే ఇది బాగా మిక్స్ అయిన అయితే ఏంటంటే మనకి ఉడ్డ లడ్డు ఉండలాగా చేసుకోవడానికి పాసిబుల్గా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఉండలుగా కట్టుకోవచ్చు. లేదు మీకు ఒక పేపర్ కానీ సిల్వర్ ఫాయిల్ కవర్ కానీ తీసుకొని దాంట్లో పెట్టేసి రోల్ చేసి పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఈ లడ్డు చాలా బాగుంటుందండి, పిల్లలకి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. కొంత పిల్ల కొంతమంది పిల్లలు డ్రై ఫ్రూట్స్ ఇష్టపడరు కదా, వాళ్ళకి ఇలా కనుక చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇది పెద్దవాళ్ళల్లో కూడా ఒంట్లో ఎముకల నొప్పులు అవి ఉంటాయి కదా, అవన్నీ తగ్గిస్తుంది. మీరు మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీ పిల్లలు పదే పదే అడిగి మరీ చేయించుకుంటారు. ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ఇంట్లో ఉంటే ట్వంటీ మినిట్స్లో చేసేసుకోవచ్చు. Thank you for watching. మీకు కనుక వీడియో ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.